Hi friends, welcome to Amma News. Kandukur Z P H S girls high స్కూల్లో శనివారం kandukur నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు విద్యార్థులకు కిట్ల పంపిణీ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయనకు విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు.
హలో, అదిగో అల్లదిగో శ్రీహరివాసము అన్నట్టుగా అడిగో అల్లడిగో మన యువ శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు ఇప్పుడే మన ప్రాంగణంలోకి విచ్చేశారు. వారి రాకని మన యొక్క పాఠశాల పిల్లలు పూలతో వారిని లోపలికి ఆహ్వానించున్నారు. పూల జల్లుతో, పూల వర్షంతో ప్రతి ఒక్కరి కూడా, ప్రతి బిడ్డను కూడా పేరు పేరున పలకరిస్తూ శాసనసభ్యులు నేరుగా సరస్వతీదేవి విగ్రహం దగ్గరికి వెళ్ళారు. అలాగే వారు ఇప్పుడు సరస్వతీదేవి విగ్రహానికి పుష్ప పుష్ప పుష్పమాల పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి ఆశిస్తున్నా. ఆ కార్యక్రమాన్ని తమ యొక్క కెమెరాలలో బంధించడానికి సభ్యులు, విలేకరులు అందరూ కూడా అక్కడ విచ్చేసి ఉన్నారు. ఇప్పుడే శాసనసభ్యులు సరస్వతీదేవి విగ్రహాన్ని పుష్పమాల చేసి
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశరవర్ణిని భగవతే భారతే పూర్ణేందు బింబాననా.
మన వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్న పిల్లలందరూ వారి కరతాళ ధ్వనులతో వారి ఆహ్వానానికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. మన పాఠశాల విద్యార్థులు మేఘన మేఘన పుష్పగుచ్చాన్ని అందిస్తూ ఉన్నారు. తదుపరి ఈ యొక్క విద్యార్థి కిట్ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయుని ద్వారకారాణి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వారికి భార్గవి వారి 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 పుష్పగుచ్చాన్ని అందిస్తూ ఉన్నారు. తదుపరి మన kandukur మండల ఉప విద్యాశాఖాధికారి వారు మరియు ఎంఈఓ వన్ అయినటువంటి ప్రసాదరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ కరతాళ ధ్వనులు మారుమోగుతుండాలి వారు తమ యొక్క స్థానాలను అలంకరించేదాకా. అలాగే విద్యాశాఖలో స్వీకరించినప్పటి నుండి మండల విద్యాభివృద్ధి ధ్యేయంగా పనిచేసే సుబ్బారెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వారికి షానూర్ కిర్మాని పుష్పగుచ్చాన్ని అందిస్తూ ఉన్నారు. అలాగే స్థానిక బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయులు నరసింహమూర్తిని గారిని కూడా సాదరంగా వేదిక మీద దీపిక పుష్పగుచ్చాన్ని అందిస్తారు. అలాగే మాచవరం హెచ్ఎం గారు మాల్యాద్రి సార్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. రావాలమ్మ ఎవరో. తదుపరి పలుకూరు హెచ్ఎం గారు షౌకత్ అలీ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మాల్యాద్రి గారిని శరణ్య వారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. తదుపరి భార్గవి షౌకత్ అలీ గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. తదుపరి వలేటివారిపాలెం హెచ్ఎం కమల్ కుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నా. వారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. తదుపరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నా. మరి బాగా చెమటలు పట్టున్నాడు, ఎంత శ్రమ చేశాడేమో నాకు తెలియదు. ఇంకా ఎందరో అతిథులు మా ముందు ఉండి ఉండవచ్చు. ఏ వారందరికీ కూడా మిమ్మల్ని వేదిక మీదకి పిలవకపోయినప్పటికీ ఈ యొక్క కార్యక్రమం పలుకుతూ ఉన్నా. ఇప్పటికే కాస్త.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాన్యులు గౌరవనీయులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే డిప్యూటీఓ గారికి, ఎంఈఓ గారికి, అలాగే బాయ్స్ హై స్కూల్ హెచ్ఎం గారికి, మాచవరం హెచ్ఎం గారికి, పలుకూరు హెచ్ఎం గారికి, వివిపాలెం హెచ్ఎం గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు అధ్యక్షులు గారికి, అలాగే మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వేదిక ముందున ఉన్న పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈనాటి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ప్రతిష్టాత్మ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విద్యార్థి కిట్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మాన్యులు గౌరవనీయులు మన kandukur యువ శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, వారి గురించి మాట్లాడే అవకాశం నాకు ఇచ్చేందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. శ్రీ నాగేశ్వరరావు గారు వలేటివారి మండలం బడేవారిపాలెం గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుబ్బారావు గారు మరియు వరమ్మ గారు. వీరిది వ్యవసాయ కుటుంబం. శ్రీ నాగేశ్వరరావు గారు మన ఎదురుగా పాఠశాలలోనే ఎస్ఎస్సి విద్యను పూర్తి చేయడం గమనార్హం.
అలాగే వీరు వ్యాపార రంగం వైపు అడుగులు వేసి ఎన్నో విజయాలను సాధించి ఎంతో ఉన్నత స్థితికి ఎదిగారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం వీరి ప్రత్యేకత. వీరు వ్యాపార రంగంలో ఉంటూనే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లో చేరి మొట్టమొదటిసారి తిరుగులేని మెజారిటీతో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వీరికి ఇద్దరు కుమారులు. సార్, మంచి మనసున్న మీరు మరెన్నో విజయాలను సాధించాలని, మీరు మీ బిడ్డలు నూరేళ్ల పాటు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, చివరిగా ఒక మాట, మీ విజయంలో కీలక పాత్ర పోషించి గడప గడపకు తిరిగి ప్రత ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఓ మహిళ ఉంటుందని నిరూపించిన మీ శ్రీమతి సౌజన్య గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, అలాగే మా పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో ఎల్లప్పుడూ మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మా పాఠశాల ఉపాధ్యాయుల తరపున అలాగే మా విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఓకే.
ఎదుర్కొంటున్న విద్య, పోషకాహార లోపం, బాల్య వివాహాలు, చట్టపరమైన హక్కులు, వైద్య సంరక్షణ, రక్షణ, గౌరవం వంటి సమస్యలపై అవగాహన కల్పిస్తానని, సామాజిక ఎదుగుదలకు తోడ్పడతానని, బాలికల హక్కుకు మద్దతు ఇస్తానని, వారి యొక్క.
అటువంటి గురువులు ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ మనోవేదన మనందరం చూడ చూసాం ఇప్పుడు ప్రత్యక్షంగా. సోదరుడు చెప్పడం కానీ, అలాగే సోదరుడు ప్రసాదరావు గారు కానీ, అలాగే అనేక మంది టీచర్స్ మనతో ఉండే సాన్నిధ్యంతో వాళ్ళు పడిన ఈ ఐదు సంవత్సరాల వేదన మొన్న మే పదమూడులో మే పదమూడున జరిగిన ఎన్నికల్లో మీరు ప్రత్యక్షంగా చూపించారు. ఆ విజయమే ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు. ఎందుకంటున్నామంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏది చేసినా చెల్లుద్ది, మేము ఏది చెప్పినా వినాలి, ఈ రాష్ట్రం నాది అనే ఆలోచనతో ప్రభుత్వంలో ఉండే పెద్దలు ఆ విధంగా పరిపాలన అందిస్తే దానికి తగిన ఫలితమే మొన్న మూడో తారీఖు ఫలితం. మనందరం కూడా ఒక్కసారి ప్రజలు మనల్ని ఎన్నుకున్న తర్వాత మన గురుతర బాధ్యతలు ఎప్పుడు కూడా ఒక సైడ్ కనిపిస్తూ ఉండాలి. మనం ఏం చేస్తూ ఉన్నాం సమాజానికి, సమాజంలో మనం చేసే విధానాలని నచ్చుతున్నారా లేకపోతే దాన్ని తిరస్కరించే పరిస్థితి అనేది తెలుసుకోలేని పక్షంలో అది ఒక నియంత ప్రభుత్వం అవుతుంది. దానిలో భాగంగా మిమ్మల్ని ఆ రోజు ఐదు సంవత్సరాల్లో అనేక రకాలుగా ఈ ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది, మనందరం కూడా చూసాం. ఈరోజు మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా తీసుకున్నారంటే ఐదు సంవత్సరాల తర్వాత ఈ విద్యాశాఖ ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ కూడా ఒకసారి చూస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక విజనరీ చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ విధంగా ఉంటాడో మీకు మేము దగ్గరగా చూసిన వ్యక్తి లోకేష్ బాబు గారు. చెప్పిన మాటకి కట్టుబడి ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే మాకు లోకేష్ బాబు గారు మాకు ఇచ్చిన ప్రాధాన్యత. అటువంటి వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యాశాఖని అలాగే రేపు సాఫ్ట్వేర్ రంగాన్ని ఏ విధంగా పరిగెత్తిస్తాడో మీరు అందరూ కూడా చూస్తారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో చదువుకునే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే స్టూడెంట్స్ అందరికీ కూడా మీకు రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయని, దానిలో భాగంగా నిన్న మెగా డిఎస్సి సూపర్ సిక్స్ అలాగే ఏవైతే చెప్పాడో మేనిఫెస్టోలో నిన్న పదహారు వేల మూడు వందల చిల్లర పోస్టులు ఒక్కసారిగా మీ అందరికీ కూడా ఈ వ్యవస్థ మీద తెలుగుదేశం ప్రభుత్వానికి ఎటువంటి అభిప్రాయం ఉందో మీరందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే సోదరుడు ప్రసాద్ గారు ఇందాక చెప్పాడు, రాము వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని డిస్కషన్ చేశాం. నేను సామాన్య కుటుంబంలో ఒక రైతు వారి కుటుంబంలో పుట్టా. ఈరోజు శాసనసభ్యులుగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను భావించి ఆశీర్వదించారు. తప్పకుండా అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో నాకుండే పరిచయాలతో తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సోదరులు చెప్పినట్టు ఈ వాటర్ ట్యాప్ కనెక్షన్ రేపు ఉదయాన్నే మున్సిపల్ సిబ్బందితో మాట్లాడతా, తప్పకుండా దాన్ని ఎంత వీలైతే అంత త్వరగా దాన్ని కంప్లీట్ చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, నా అవసరం ఎప్పుడు వచ్చినా మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని చెప్పి, అలాగే ఎక్కడ దీనికి పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు కానీ మీ అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఏవైతే మౌలిక వసతులు కానీ అలాగే స్టూడెంట్స్ విద్యా వ్యవస్థలో ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా మనకి విద్యా వ్యవస్థ చాలా ఈజీ సార్. లోకేష్ బాబు దగ్గర పోవడం కూడా మాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఏవైతే మనకి సీరియస్ ఇష్యూలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం మీ మధ్య జరుపుకోవడం, ఫస్ట్ శాసనసభ్యుడిగా అయ్యి ఈ కార్యక్రమంలో ఫస్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోకి రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీరు ఏ విధంగా కోరుకున్నారో ఇంటూరి నాగేశ్వరరావు ఈ విధంగా ఉంటాడని తప్పకుండా దాంట్లో ఒక పర్సన్ కూడా పర్సెంట్ కూడా డివియేషన్లో ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఉద్దేశించినటువంటి సోదరులకు అలాగే సిబ్బందికి పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఇక్కడ Gautami tenth A, Chandini tenth C, Moulika tenth B, Alekhya tenth D, వీళ్ళ నలుగురికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కిట్ అందించబడింది.
Madam madam
మిగతా పిల్లలు ఎంబడే నన్ను అడుగుతారు, సార్ మాకు ఈరా అని. ఇక రేపు నుంచి చేసే పని అదే.
madam
Sir boys high school list పిల్లల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పలుకూరు తర్వాత మాచవరం సౌమ్య ఇద్దరు పలు అందించబడతాయి. తదుపరి బాయ్స్ హై స్కూల్ వాళ్ళు సారీ మాచవరం C H Pavan Kumar, T Ramana, Sai Ramana.
మా రూల్స్ ఏమన్నా ఉందా?
ఈ జ్ఞాపకం మీరు పెద్ద ఉద్యోగాలు.
మేడం కొద్దిగా వెనక్కి జరగండి మేడం. అందరూ వెనక్కి జరిగితే అందరూ వస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.